బాహుబలి సిరీస్ ఇండియన్ ఫిలిం ముఖ చిత్రాన్నే మార్చేసింది. వరల్డ్ వైడ్ మార్కెట్ కి తెరతీసింది. డార్లింగ్ గా ఉన్న ప్రభాస్ ఇమేజ్ ని పాన్ ఇండియా స్టార్ గా అమాంతం పెంచేసింది. అప్పటి నుంచి పాన్ ఇండియా మూవీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయాడు ప్రభాస్. ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీని శాసిస్తున్న బాలీవుడ్ కి కూడా ఫస్ట్ ఆప్షన్ గా ఎదిగిపోయాడు ప్రభాస్. రెమ్యునరేషన్ లోనూ బాలీవుడ్ స్టార్లని మించి వసూలు చేస్తున్నాడనే టాక్ వినిపిస్తోంది. బాహుబలి రెండు పార్ట్లకి కలిపి 50 కోట్లని మాత్రమే పారితోషికంగా అందుకున్నాడట ప్రభాస్. ఆ తర్వాత పెరిగిన పాన్ ఇండియా స్టార్ ఇమేజ్ కి తగిన విధంగా తన రెమ్యునరేషన్ ని కూడా భారీగా పెంచేశాడట. సాహో చిత్రానికి బాలీవుడ్ టాప్ స్టార్స్ ని మించి పారితోషికం తీసుకున్నాడని సమాచారం. రాధేశ్యామ్ చిత్రానికి 75 కోట్లకి పైగానే అందుకున్నాడట. ఆదిపురుష్ చిత్రానికి 100 కోట్లు తీసుకున్నాడని టాక్. ఇక సలార్ మూవీకి 110 కోట్లు ఆఫర్ చేశారని తెలుస్తోంది. భారీ బడ్జెట్ చిత్రం ప్రాజెక్ట్ కే నిర్మాతలు 120 కోట్లు చెల్లించారని టాక్. ఈ సరళిని గమనిస్తే సినిమా రిజల్ట్ తో సంబంధం లేకుండా ప్రభాస్ రెమ్యునరేషన్ పెరుగుతోందని స్పష్టమవుతోంది. స్టార్ హీరోలందరి రెమ్యునరేషన్ గ్రాఫ్ పెరిగింది, కానీ ప్రభాస్ గ్రాఫ్ మరీ ఇంతగా పెరిగిందేంటబ్బా అని ఆశ్చర్యపోతున్నారు ట్రేడ్ పండితులు.